మెల్లగా మెల్లగా దాటుర్రి. నిదానమే ప్రధానము, నిదానమే ప్రధానము. మెల్లగా దాటుర్రి. అందరు దాటుతారు, అందరు వస్తారు. అదే గంపలకి వెళ్ళి మెల్లగా రార్రి. అమ్మా, నూకకుర్రి, నూకేసుకురా గురు, బోనాలు కింద పడతాయి. నూకేసుకుంటూ రాకుర్రి, బోనాలు కింద పడతాయి. మెల్లిగా దాటుర్రి. ఎట్లనైనా అందరు దాటవలసింది.
అన్న కెమెరా మంచిగా వస్తుంది.
జర మెల్లగా అమ్మా, మెల్లగా. ఆగుర్రి అమ్మా, నూకేసుకురా గుర్రి. వెనుకోళ్ళు ఆగుర్రి అమ్మా, అందరు లైన్ మీద మీరు ముందట లైన్ కొద్దిగా వెనుకోళ్ళు వస్తారు. మెల్లగా.
గ్రూప్లో పడే.
అడవుడు ఒకసారి.
ఇంతమంది అంటే.
మంచిగా వస్తుంది.
మెల్లగా మెల్లగా దాటుర్రి. నూకేసినట్టు రాకుర్రమ్మా. మెల్లగా మెల్లగా. బోనం వంగదు, నువ్వు తలకాయ ఉంచకు. మెల్లగా మెల్లగా జరగరా, ముందుకెళ్ళు. ఏ బోనం నెత్తినుంది. మెల్లగా మెల్లగా దాటుర్రమ్మా. నూకేసుకుంటూ రాకుర్రి. నువ్వు గిట్ల నిదానంగా దాటుర్రి. ఈపులో కొట్టకు రా అయ్యా, బోనాలు నాయన నెత్తిరా. నిదానమే ప్రధానము. మెల్లగా దాటుర్రి.
అందరూ.
బోనాలు ఆపుర్రి. ఆపి రాకుర్రి, నిలబడి. ఏ కుడికాలు పెట్టు. మొత్తం గంప అవతల పెడతాను కాలు తీసి. ఎరుగుడుక పడుకున్నావారా? నిమ్మలంగా నిమ్మలంగా రమ్మా. మెల్లగా మెల్లగా దాటుర్రి. నిదానమే ప్రధానము. మెల్లగా దాటురమ్మా. గట్లా కుడికాలు పెట్టుర్రి. కుడికాలు గంపల, ఎడమకాలు గంప ముందట. అమ్మా మెల్లగా. నువ్వు మాణిక్యం ఎందుకు పట్టుకున్నావు? మనం పెట్టు, మనం పట్టుకున్నది కదా. మెల్లగా మెల్లగా.
అదే అడ్డం పోకురు వాళ్ళకు, అడ్డం ఉండకురి. మెల్లగా మెల్లగమ్మా, ఏ అడ్డం ఉండకురి పెద్ద మనిషి, నువ్వేం అడ్డం పోతున్నావే? పోయేటోళ్ళు పోనీ, వాళ్ళు పోతాడు కదా, నువ్వు అడ్డం పోకు. నువ్వు ఇక్కడికి వెళ్తావేంద్రా? నేనేమన్నా షార్ట్కట్ వచ్చే. మెల్ల మెల్లరా, నిదానమే ప్రధానము. నిమ్మలంగా దాటు, వాళ్ళు పోరు. ఆ బోనాలలో మీరు పోయేదాకా ఆనే ఉంటారు. అమ్మా నువ్వు చేతితో బోనం పట్టుకో. అదే ఉన్నా కానీ జర గంపల కాదు ఇబ్బంది. ఆ గంప పట్టి ఏమన్నా అవి పెయిన్ అవి ఉంటాయి, ఇబ్బంది కాదా? మెల్ల నిమ్మలంగా దాటుర్రి అమ్మా, మెల్లగా దాటుర్రి. అయ్యా ఏ కాలు పెట్టావు? అరే కూర్చో, కూర్చో, కూర్చొని గట్టిగా పట్టుకో అమ్మా. మెల్లగా మెల్లగా దాటుర్రి. నేను అడ్డం ఉండకూడదు, దూరం ఉండరు మీరు, దూరం జరుగురి. అమ్మా మెల్లగా. ట్రాఫిక్ జామ్ కావద్దు, వెళ్ళాలి అమ్మా మెల్లగా. అట్లా అదే బోనమ్మా, పక్క పెట్టు, పక్క పెట్టు, ఒకరొకరు పెట్టు. రైట్.
కుడికాల వాడిని, ఎడమకాల వాడిగా.